ఆ!
వాళ్ళకి చెప్పి, ఆ ఝాన్సీ గారికి చెప్పి ఒకసారి నెంబర్ నాకు పెట్టండి అని చెప్పి అడిగాను.
ఆ! ఆ!
అంటే నాకు తెలియదండి, నేను పెట్టలేదండి అంటుంది ఆవిడ.
నేనేలేండి, మా ఛానల్లో ఉంది. ఆ! ఆ!
అదే రాధామాధవ్ గారి నెంబర్ ఇవ్వమ్మా, నేను వారిని అడుగుతాను, వారు నాకు పెడతారండి.
ఆ! హ్మ్.
అసలు ఆయన రావడం మనకు అదృష్టం.
ఆ!
అటువంటి పెద్ద పెద్ద వాళ్ళని ఇన్వైట్ చేస్తే సరే, దైవ సంకల్పం మీద ఆయనే చెబుతారు, మంచి వాళ్ళని ఆయనే రప్పించుకుంటాడు, ఆయనే చూసుకుంటాడు.
ఆ!
మా గుడిని చూశారు కదా, మీకు మీ అభిప్రాయం ఎట్లా ఉంది?
అద్భుతం, ఆనందం. మేమెంత ఆశ్చర్యపోయామంటే మీ డెడికేషన్కి, మీ డివోషన్కి. ఈ రోజుల్లో రాతి కట్టడం అంత బాగా ఓపికగా 12 ఏళ్ళు పట్టిందా?
1999లో మొదలు పెట్టానండి.
ఎప్పుడు ప్రతిష్ట అయింది?
ప్రతిష్ట మన 2017లో అయింది. అంటే 18 సంవత్సరాలకు అయింది.
బాబోయ్, 18 ఏళ్ళు.
అంటే మద్రాసు ఆ స్థపతి ముత్తయ్య స్థపతి అని ఆయన్నే నమ్ముకుని వెళ్ళేటప్పటికి ఆయన కొంచెం మోసం చేశాడు నన్ను.
అయ్యో.
టైం డిలే చేసి చేసి ఇబ్బంది పెట్టి పెట్టి ఇదంతా చేశాడు.
హ్మ్.
ఆఖరికి దైవ సంకల్పం మీదే నేను ఇక లాస్ట్ లో ఒక 5 మంత్స్ ఇక నేను అన్నం తిన్నాను, ఈ పళ్ళు మాత్రమే తింటాను స్వామి, ఇక నువ్వు దయదలిస్తే తప్ప నాకు అయ్యే లేదు ఇది అని అప్పుడు అట్లా ఉంటే అప్పుడు ఆయన దయదలిసి ఆయనే నడుచుకుంటా వచ్చాడు.
ఆహా.
అది నాకు జరిగింది ఇది.
లేదు, వెంకటేశ్వర స్వామి మీతో ఉన్నాడు.
అది అది ఇప్పటికీ ఆయన నమ్ముకునే ఉంటాను.
బాగుంది. లేదు.
అయితే ఈ పూజారులు 6 సంవత్సరాలు వాళ్ళతో చాలా ఇబ్బంది పడ్డానండి. ఎందుకంటే సరైన వాళ్ళు ఒక్కళ్ళు రాలా, ఒక్కళ్ళు కూడా రాలా.
హ్మ్. హ్మ్.
ఈ బాగా తెలిసిన వాళ్ళు ఏంటంటే చేసే అలవాట్లలో ఉండి ఈ ధనాపేక్ష ఒకటే కాకుండా దాంట్లో ధనాపేక్ష ఉంటే అది ఒక రకం అనుకో, అనేక దురలవాట్లతో ఉండాలి.
హ్మ్. హ్మ్.
వాళ్ళందరినీ నేను ఇక సహించలేకపోయా. ఇన్ని సంవత్సరాలు కష్టపడింది ఇంతగా ఇట్లా చేసుకుంటా కానీ ఇక ఆఖరిలో కూడా ఆ పూజారి నన్ను మోసం చేసి నేను అమెరికా అంటే అటు వెళ్ళిపోతున్నానండి అని చెప్పేసి వెళ్ళిపోయినాక అప్పుడు దిక్కుతోచగా.
హ్మ్. హ్మ్. హ్మ్.